ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ చిన్న మిషన్, పాత మిషన్, సెకండ్ హ్యాండ్ అమ్మకానికి ఉన్నటువంటి ఈ యొక్క కుట్టు machine Swapna company tailor model కుట్టు మిషన్. ఈ యొక్క కుట్టు మిషన్ ధర కేవలం మూడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ పాత మిషన్ సెట్టు కేవలం మూడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. ఈ యొక్క కుట్టు మిషన్ టైలర్ మోడల్ హెవీ టేబుల్తో, ఈ యొక్క కుట్టు మిషన్ టైలర్ మోడల్ హెవీ టేబుల్తో క్రింద భాగం స్టాండ్ బీడు స్టాండును కలిగి ఉన్నటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ బీడు స్టాండును కలిగి ఉన్న heavy table Sapna company tailor model machine కేవలం మూడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. ఈ యొక్క సెకండ్ హ్యాండ్ మిషన్ అమ్మకానికి సిద్ధంగా ఉన్నది. మీరు కనుక కొనుగోలు చేయాలనుకుంటే మన షాప్ మహబూబాబాద్ పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర కుట్టు machine sales and servicing shop నందు అమ్మకానికి సిద్ధంగా ఉన్నటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ కంపెనీ పేరు స్వప్న. కేవలం మూడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. మన షాప్ నందు అమ్మకానికి ఉన్నటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ నేను మీకు యూట్యూబ్ ద్వారా చూపిస్తున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ పేరు Divya company, Divya company gear model, Divya company gear model zigzag machine కేవలం నాలుగు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి సెకండ్ హ్యాండ్ పాత machine Shakti company old second hand machine. ఈ యొక్క కుట్టు మిషన్ కేవలం మూడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. కేవలం మూడు వేల ఐదు వందల రూపాయలలోనే శక్తి కంపెనీ చిన్న మిషన్ పాత మిషన్ సెట్ అని పిలవడం జరుగుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి కుట్టు machine Shanta company tailor model కుట్టు మిషన్ పూర్తి సెట్టుతో అమ్మకానికి సిద్ధంగా ఉన్నది. కేవలం మూడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి కుట్టు machine Sheela company tailor model, Sheela company tailor model. ఈ యొక్క మిషన్ కేవలం మూడు వేల ఎనిమిది వందల రూపాయలలోనే కుట్టు మిషన్ అమ్మకానికి సిద్ధంగా ఉన్నది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క కుట్టు machine Sheela company, Sheela company tailor model కుట్టు మిషన్. ఈ యొక్క కుట్టు మిషన్ నాలుగు వేల రెండు వందల రూపాయలు మాత్రమే. నాలుగు వేల రెండు వందల రూపాయలు మాత్రమే.
ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క కుట్టు మిషన్స్ మొత్తం సెకండ్ హ్యాండ్ ఓల్డ్ కుట్టు మిషన్స్ ఇప్పుడు అమ్మకానికి మన షాప్ నందు సిద్ధంగా ఉన్నవి. మీరు కొనుగోలు చేయాలనుకుంటే మహబూబాబాద్ పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర కుట్టు machine. Mona company link model, tailor model కుట్టు మిషన్స్ ఇప్పుడు మీరు గమనిస్తున్నారు. ఇది మోనా కంపెనీలో grey colour deluxe model machine. ఇది మోనా కంపెనీ లింక్ మోడల్ చిన్న మిషన్, మోటార్ పెట్టుకునే అవకాశం ఉండేటటువంటి ఈ యొక్క కుట్టు మిషన్. మోనా మిషన్ పెద్ద machine. Mona machine ninety five T ten కుట్టు మిషన్, డబల్ మేకర్. డబల్ మేకర్లో round one zero three K అనే మోడల్ కలిగిన machine ninety five T ten Mona company. Mona company carbon carbon motor. Mona company without carbon motor, copper motor. Mona company M twenty మోనో కంపెనీ ఎం ట్వంటీ పూర్తి సెట్తో ఉన్నటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్ సేల్స్ అండ్ సర్వీసింగ్ షాప్ నందు అమ్మకానికి సిద్ధంగా ఉన్నవి. అవకాశాన్ని వినియోగించుకోండి. ఏ మిషన్ అయినా కొనుగోలు చేయాలనుకుంటే కొనుక్కోవాలన్న ఆశ ఉన్నా, జేబులో డబ్బులు ఉన్నా సరిపోతుంది. కానీ మిషన్ కొనుగోలు చేసేటప్పుడు మనం ఏ కంపెనీ మిషన్ తీసుకుంటున్నాం, ఎంత డబ్బులలో మిషన్ వస్తుంది అనేటటువంటి విషయాలను పూర్తిగా తెలుసుకొని కొనుక్కోవాలి. లేకపోతే మనం కష్టపడి సంపాదించినటువంటి డబ్బులు రాళ్లపాలయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. కుట్టు మిషన్స్లలో లుధియానా ఫిట్టింగ్, జలంధర్ ఫిట్టింగ్, ఢిల్లీ ఫిట్టింగ్ అనేటటువంటి మిషన్స్ ఎల్లవేళలా అమ్మకానికి అన్ని ఊర్లలో అందుబాటులో ఉంటవి. ఆ యొక్క అనగా కుట్టు మిషన్ షాపుల నందు మీరు కొనుగోలు చేసేటటువంటి ఏ కంపెనీ మిషన్ అయినా మొదటగా జలంధర్ ఫిట్టింగా, లుధియానా ఫిట్టింగా, ఢిల్లీ ఫిట్టింగా అనేటటువంటి విషయాన్ని గమనించండి. ఎక్కువ ధరలు చెల్లించి తక్కువ నాణ్యత మిషన్ కొనుగోలు చేసి మీ ఇంటికి వెళ్ళిపోయినట్లయితే ఆ మిషన్ మీకు పది సంవత్సరాల లోపు మాత్రమే పనిచేస్తుంది. ఎక్కువ డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదు. కొన్ని కొన్ని కంపెనీలలో అధిక నాణ్యతతో కలిగినటువంటి చాలా కంపెనీల మిషన్స్ కూడా అందుబాటులోకి ఉన్నవి. మీరు ఏ కంపెనీ మిషన్ కొనుగోలు చేస్తూ ఉన్నా మొదట మీకు ఉన్న నాలెడ్జ్ ప్రకారం గమనించండి, లేదా తెలిసిన వారి సలహాలు సూచనలు తీసుకోండి. అలా కూడా కాదు అనుకుంటే నా యొక్క నెంబర్ని సంప్రదించండి. నా షాప్ నందు మిషన్ కొనుగోలు చేయమని నేను మీకు తెలియపరచడం లేదు. మీ ప్రాంతం ఏదైనాను మీకు నచ్చిన షాప్లో కొనుగోలు చేయాలనుకున్న ఏ కంపెనీ ఎంత ధరలో వస్తుంది అనేటటువంటి విషయాన్ని కూడా నేను మీకు తెలియపరుస్తాను. దయచేసి గమనించండి. కుట్టు మిషన్ పరంగా నాణ్యత కలిగిన మిషన్ మాత్రమే కొనుగోలు చేయండి.